నా పేరు Venkata Ramana, గుడి కమిటీ నెంబర్ సభ్యుని ఒక నేను ఒకరిని తండా ఒక మానవ సామాన్య ఒక మానవ మనుషుల తండా ఒక సభ్యుడు నేను. ఈ గుడి గురించి చెప్పాలంటే మా తాతల ముత్తాతల కానించి ఉంది, కానీ ఈ గుడి డెవలప్ అవ్వడానికి కారణం మా బాబాయ్ హరినాయకు. ఆ రోజు ఇక్కడ రావడానికి, గుడి పైకి రావడానికి రోడ్ లేదు. గుడి విగ్రహం విగ్రహం తేవాలంటే ఎడ్ల బండి మీద నుంచి కింద నుంచి పైకి తీసుకొచ్చినాం. ఆ గట్టలంగా చెట్లంగా లాక్కుని తీసుకొచ్చారు నా చిన్నతలో ఉన్నప్పుడు. అలాంటి దానికి తీసుకొచ్చి ఈ స్టేజ్ తీసుకొచ్చి ఇంత పుణ్యం చేసి ఆ దేవుడు, రాముడు వాడు దేవుడు దేవుడు కాదు, మా హరినాయక దేవుడు మాకు. ఆ హరినాయక దేవుడు వల్ల ఈ గుడి అనేది నిలబడింది. ఆయన ఏం చేసిండో ఏం చేసిండో మాకు తెలియదు, కానీ మాకైతే ఊరికైతే ఒక పేరు తెచ్చిండు. ఇంకో విషయం, ఆడ రాముడు వారి కళ్యాణం జరిగింది అయోధ్య రామ మందిరం. ఇక్కడ ఈ రాముడు వారి కళ్యాణం జరిగింది. రెండో సెకండ్ టైం గుడి కట్టిన కానీ రెండో టైం ఇది ఇలా ఘనంగా జరగడం. దీనికి మేము అందరూ మా కమిటీ సభ్యులందరూ మా తండా వాసులందరూ అన్న శ్రీనాథ మాకు అందరు సహకరించి ఇంతవరకు చే తెచ్చినందుకు అందరికీ పేరు పేరున మాకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి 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 రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి, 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 జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి,